ఎవరైతే నమ్మకంగా kalabairava స్వామిని నమ్మి పూజిస్తూ ఉంటారో వారికి ఆ స్వామి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటారు. అలాగే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అన్నీ తీరి సకల సౌభాగ్యాలతో ఆరోగ్యంగా ఉంటారు. శివుని అగ్ని రూపమైన కాలభైరవుడిని పూజిస్తే దాని ద్వారా భయం నశిస్తుంది. అంతేకాదు, పనుల్లో ఎలాంటి ఆటంకాలైనా తొలగిపోతాయి. దృష్టి దోషాలతో బాధపడుతున్నట్లయితే kalabairava స్వామిని పూజించడం వలన సకల దృష్టి దోషాలు తొలగి మీకు దీర్ఘాయువు కలుగుతుంది. రాహు, కేతు, శని దోషాల ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. ఈ స్వామిని పూజించడం ద్వారా మన జీవితంలోని దీర్ఘకాలిక సమస్యలు మరియు కష్టాల నుండి ఉపశమనం పొందవచ్చు. kalabairava స్వామి ఆరాధన వలన ధర్మ మార్గాన్ని ఎంచుకుంటారు.